పెద్దలు మనందరికన్నా కూడా ఎంతో జీవితాన్ని దర్శించి వారి అనుభవాన్ని నిగూఢంగా నిక్షిప్తంగా ఉంచినటువంటి సదానంద గారికి పాద ప్రణామం, పాద ప్రణామం. అలాగే ఇప్పుడు సత్యసాయి సేవా ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి వారికి, పత్రిజీ గారు, దేశంలో ఉన్నటువంటి మహాత్ములు, ఈ వేదిక మీద పత్రిజీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. మరి పత్రిజీ గారికి ఇంతమంది ఎందుకు వచ్చి ఆయన జన్మదినం చేస్తున్నారు, మిగతా వాళ్ళకి ఎందుకని చేయట్లేదంటే వారు చేసినటువంటి సాధన ఫలం ఇది. ఆ సాధన ఎవరైతే చేస్తారో అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు, ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్తారు, ఆసేతు హిమాలయాల దాకా. మనిషి జన్మ నుంచి జన్మరాహిత్యం దాకా వెళ్తారు. మానవ దేహాన్ని ధరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మోక్షానికి అర్హులే. సర్వజీవరాశులు కూడా మోక్షానికి తప్పనిసరిగా యోగ్యమే. కాకపోతే మానవ దేహాన్ని ధరించినటువంటి మనం మిగతా పశుపక్షాదుల్లా కాకుండా నిద్ర, ఆకలి, మైథునం ఇదే కాకుండా, సంపాదన కాకుండా మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన స్వస్వరూపం ఏంటి, ఈ పాంచభౌతిక దేహం అంతది కూడా పాంచభౌతిక దేహం, లోపల ఉన్న ఆత్మ కూడా ఒకటే, పరమాత్మ అంతా సర్వవ్యాపి, అణు అణువులో ఉన్నాడు. మరి మనం చేయాల్సింది ఏంటి అనేది మనకి భగవద్గీత లాంటి మహాగ్రంథాలు మన పూర్వీకులు మనకి ఇచ్చారు యుగ యుగాలుగా. అర్జునుడిని ఆసరాగా తీసుకొని మనకి తెలియజేసినటువంటి గీతను కనుక మనం ఫాలో అయితే తప్పకుండా మనందరం కూడా ఆత్మోన్నతి పొందుతాం అన్నమాట. మనం ఆత్మస్వరూపులమని తెలుసుకోవడమే మొట్టమొదటి మనం చేయాల్సింది. ఆత్మ తర్వాత బ్రహ్మ, బ్రహ్మ తర్వాత దైవం. ఇందాక చెప్పినట్టు తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రులు గౌరవించలేనటువంటి వాడు ఇంకా వారు ఏం చేసినా కూడా వృధానే. ప్రతి జన్మకి ఒక కారణం ఉంటుంది. మనం అందరం కూడా కారణ జన్మలమే. ఆ కారణ జన్మతాన్ని సద్వినియోగం చేసుకొని తిరిగి మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ పరమాత్మని చేరటమే ధ్యానానికి ఒక మార్గం అన్నమాట, ధ్యాన మార్గం. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఇచ్చినటువంటి కొద్ది సమయంలో నేను చెప్పే అనుభవాలు ఏంటంటే, పుట్టుకతో ప్రతివాడు కూడా మాయ నుంచే పుట్టాడు. మాయ సూత్రుడు. జన్మదా జాయతే శూద్ర కర్మణా జాయతే బ్రాహ్మణ. ఎవరైతే కర్మల చేత మాత్రమే బ్రాహ్మణుడు అవ్వాలి. బ్రాహ్మణుడు అంటే కులం కాదు, క్వాలిఫికేషన్. బ్రహ్మత్వం సిద్ధేశేష, సాధన చేయాలి అని. నేను ఈ దేహం కాదు, ఈ దేహం పాంచభౌతికమైంది, ఈ దేహంలో ఉన్న ఆత్మని ప్రస్తుతం నేను జీవుడుగా ఉంటున్నాను. ఈ జీవాత్మ నుంచి ఆత్మగా, ఆత్మ నుంచి పరమాత్మతో లయం కావాలి. మన తండ్రి పరమాత్మ అంటే మనం నీటి బిందువులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సముద్రం తండ్రి. ఈ నీటి బిందువులన్నీ కూడా సూర్యుని యొక్క తాపానికి ఏమైంది? ఆవిరైపోయి కొన్ని పిల్లకాలంలో, కొన్ని నదుల్లో, కొన్ని జీవనదుల్లో, కొన్ని సముద్రాల్లో పడతా ఉంటాయి. సముద్రంలో పడ్డ చినుకుని చినుకు అనగా అనలేవు, నీటి బిందువు అనలేవు, సముద్రుడు అంటాం. అలాగే మనిషి కూడా జీవాత్మ నుంచి పరమాత్మలో అంటే సముద్రంలోకి వెళ్ళాలి. అంటే ఉదాహరణగా చెబుతున్నాను, విశ్వవ్యాపం అనంతం, ఈ గెలాక్సీ అనంతమైంది. ముందు అహంకారాన్ని వదిలితే, ఈగోని వదిలితే సాధనలోకి వెళ్తాం. నేను అనేది మర్చిపోతేనే కానీ మనుష్యుడు మనుష్యత్వాన్ని పొందగలుగుతాడు. మానవ దేహం అనేది అన్ని జీవరాశులు లాంటిది కాదు. నిన్ను నీవు తెలుసుకోవడానికి ఒక ఇన్స్ట్రుమెంట్. ఈ దేహం అయితే మరణించిన తర్వాత ఈ దేహం ఇక్కడే వదిలేస్తున్నావు కదా, మరి ఈ దేహాన్ని నుంచి వెళ్ళేటువంటి జీవుడి యొక్క స్వస్వరూపం ఏంటంటే వాయు జీవోత్తమ అశనగత ప్రాణ. ఈ వాయువుకి అశనం తోడైనప్పుడే ప్రాణం ఉంటుంది. అశనం అంటే ప్రాణశక్తి. ఈ ప్రాణం ఉన్నంత వరకు జీవుడు మూలాధారం నుంచి సహస్రారం దాకా షట్చక్రాలని దాటుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆ సహస్రార చక్రాన్ని చేరుకుంటే ఒక్కొక్కటి సిద్ధులు వస్తూ ఉంటాయి, అనేక అనుభవాలు వస్తూ ఉంటాయి. ఆకాశగమనం చేయొచ్చు. ఆ ఆనందం ఎలా ఉంటుందంటే, ఒక్కసారి కనుక మనిషి ఈ నేత్రాలతో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మాత్రమే చూడగలుగుతాం. కొద్దిగా ఎత్తుకెళ్ళినప్పుడు ఈ ఒక బిల్డింగ్ ఎక్కితే ఇంకొద్దిగా ఎక్కువ చూడగలుగుతాం. అలాగే ఒక వాటర్ ట్యాంక్ ఎక్కితే గ్రామం మొత్తం కనపడుతుంది. హెలికాప్టర్ ఎక్కితే ఇంకొంచెం కనపడుతుంది. విమానం ఎక్కితే ఇంకా కొంచెం కనపడుతుంది. అదే రాకెట్ ఎక్కితే ఈ భూమి కూడా చిన్నదిగా కనపడుతుంది. అనేకం కనిపిస్తారు. మానవుడు ఆత్మోన్నతి చెందే కొద్దీ ఇక్కడ ప్రాపంచికమైనటువంటి విషయాలన్నింటినీ కూడా చాలా చిన్నవిగా కనపడతాయి. ముందు ఇందాక వారు చెప్పినట్టు సత్యసాయి వారు చిన్న కజిన్ తేడా వస్తే సుప్రీంకోర్టుకి వెళ్తున్నాడు.
అది కాదు. ఇప్పుడు మానవుడు ప్రాపంచకం నుంచి ఆధ్యాత్మికంలోకి వెళ్ళాలి అంటే ధ్యానమే ఏకైక మార్గం. అదే పత్రిజీ చెప్పారు. ఆ మహాత్ముడు జన్మం తీసుకుందే చిన్న కుగ్రామంలో పుట్టొచ్చు, ఒక సామాన్యుడి కడుపులో పుట్టొచ్చు, ఏదో ఉద్యోగం చేయొచ్చు, భార్య పిల్లలతో ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఈ ప్రపంచంలోకి ధ్యానాన్ని అందించడానికి ఆయన కారణ జన్మెత్తారు. మనం కూడా ఆ మార్గాన్ని ఎన్నుకొని ఒక దీపం ఇంకొక దీపాన్ని వెలిగించు దాని విధంగా మన చుట్టూ ఉన్న వారిని కూడా ధ్యాన ప్రపంచంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దేహం శుద్ధి అవ్వాలంటే శాకాహారం చాలా అవసరం. సత్వగుణ ఆహారాన్ని తీసుకున్నటువంటి వాడి యొక్క ఆలోచనలు, కర్మలు చాలా ఈ దేనికి లాభము? ఆధ్యాత్మిక ప్రగతికి లాభదాయకంగా ఉంటాయి. ఆ మార్గంగా మనం ప్రయాణించగలుగుతాం. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా శాకాహారులుగా మారడానికి, మన చుట్టూ ఉన్న వారిని మార్చడానికి, మన కుటుంబాలను మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఏది అవసరమో అదే తీసుకుంటే అది ఒక అమృతంగా ఉంటుంది. ఏది ఎక్కువగా తీసుకుంటే అది విషంగా మారుతుంది. కానీ ఆధ్యాత్మికంలో ఒక్కసారి ఉన్నతి పొందితే ఇంకా ఎంత తీసుకున్నా కానీ ఇది అమృతమే కానీ, ఆనందమే కానీ, అనంతమైనటువంటి ఆనందమే కానీ ఇది విషం కానీ కాదు. అందుకే ఈ మార్గానికి ప్రతి ఒక్కరూ రావాలి.